హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరు లేడీస్కి కిచెన్లో ఎంతో యూస్ఫుల్ అయ్యే tips అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ అయితే చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక స్పూన్ అయితే సాల్ట్, అలాగే ఒక స్పూన్ అయితే వంట సోడా, అలాగే వెనిగర్ వేసుకోవాలండి. అలాగే అందులో నిమ్మరసం అండ్ డిష్ వాషర్ లిక్విడ్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ లిక్విడ్ మనకి ఎందుకు అని అంటే ఇంట్లో కిచెన్లో నైఫ్స్ కానీ, చాకులు కానీ, పీలర్స్ కానీ, బ్రషెస్ కానీ, ఆయిల్ స్ప్రెడ్ చేసే బ్రషెస్ కానీ ఇలా ఉంటాయి అన్నమాట. సో అలాంటివి క్లీన్ చేయాలి అని అంటే ఇది the best option అని చెప్పొచ్చు. కొంతమంది అనుకుంటారు ఇది రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటాం కదా, సో ఇందులో స్పెషాలిటీ ఏముంది అని. సో మనం రెగ్యులర్గా ఎంత క్లీన్ చేసినా కానీ కార్నర్స్లో కానీ ఆ గ్యాప్స్లో కానీ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది కదా. సో ఆ ఫామ్ అయిందంతా కూడా ఈ వెనిగర్ అండ్ లెమన్ వంట సోడా వేయడం వల్ల చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎంత క్లీన్ అయిపోతాయి అంటే ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా అవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. పీలర్స్ కూడా మనకి గ్యాప్స్లో అలాగా ఉండిపోయి బ్లా బ్లాక్ కలర్గా తయారైపోతుంది కదా. సో ఈ టిప్ అయితే అందరికీ యూస్ఫుల్ అవుతుంది అండి. ఎందుకంటే రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా ఎంత నీట్గా పెట్టుకుంటే మనకి కూడా అంత హైజీన్గా ఉంటుంది కదా. సో ఈ విస్కర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ గ్యాప్స్లో విస్కర్ అనేది క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏం లేదండి, స్క్రబ్బర్ తీసుకొని ఆ గ్యాప్లో పెట్టేసుకొని ఇలాగ రబ్ చేసుకుంటూ ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. అప్ అండ్ డౌన్ రెండు సైడ్లు కూడా క్లీన్ అయిపోతుంది. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆయిల్ అప్లై చేసే బ్రష్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్ అప్లై చేసే బ్రష్ని కూడా రెగ్యులర్గా వాడుకోం కాబట్టి అది కొంచెం డర్టీగా ఫామ్ అయిపోతూ ఉంటుంది, జిడ్డు అనేది లోపల ఫామ్ అయిపోతుంది కదా. సో అది రెండు కూడా సపరేట్ చేసేసుకొని నీట్గా ఆ ఆయిల్ని అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో ఇది ఐరన్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. లెమన్, వంట సోడా అండ్ వెనిగర్ వీటిలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో వీటి వల్ల మన కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. సో ఈ టిప్ అయితే మీకు నచ్చుతుంది, ఫాలో అవుతుందని అనుకుంటున్నాను. ఈ బ్రష్ లోపల కూడా మనకి జిడ్డు అనేది ఫామ్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇవన్నీ కూడా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు వర్క్ అనేది తగ్గిపోతుంది. సెకండ్ టిప్ ఏంటి అని అంటే, జనరల్గా మనం మార్కెట్ నుంచి కందిపప్పు అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం కదా. సో అలా స్టోర్ చేసుకుంటున్నప్పుడు పురుగు పట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కందిపప్పులో. సో కందిపప్పు డబ్బాలో బిర్యానీ ఆకు అనేది లోపల పెట్టేసుకుంటే పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. థర్డ్ టిప్ వచ్చేసి నార్మల్గా షుగర్ ఉంటుంది కదండి, షుగర్ కూడా జనరల్గా ఎక్కువనే తెచ్చుకుంటాము. సో అందులో పురుగు పట్టకపోయినా కానీ చీమలు అనేది వస్తూ ఉంటాయి కదా. సో నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ ఇలా వస్తుంటాయి కదా. అలా రాకుండా ఉండాలి అంటే ఒక నాలుగు లవంగం వేస్తే సరిపోతుంది. అలాగే ఫోర్త్ టిప్ వచ్చేసి మనం రోజు అరటిపళ్ళు తింటాం కదండి. అరటిపళ్ళు మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజు స్టోర్ ఉండాలి, ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇక్కడ మన స్టార్టింగ్ పాయింట్లో ఒక క్లాత్ లాగా కట్టేసి పెట్టేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది.
పాడైపోకుండా ఉండాలి అంటే.
లేదు అని అంటే సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఈ సిల్వర్ ఫాయిల్ తోటి ఇక్కడ మనకి స్టార్ట్ పాడైపోయేదే స్టార్టింగ్ ఇక్కడ నుంచి. సో ఇక్కడ మనం జాగ్రత్తగా కవర్ చేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. జనరల్గా స్విచ్ బోర్డ్స్ అనేది రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా ఇంట్లో. ఆ స్విచ్ బోర్డ్స్ అన్నిటిని క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బ్లాక్ మచ్చల్లాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి కదండి. జనరల్గా ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది అందరి ఇంట్లో. సో ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి ఒక కాటన్ క్లాత్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఒక విషయం చెప్పనండి, మనం స్విచ్ బోర్డ్స్ని యూజ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసిన తర్వాత ఏదో ఒక ఫుడ్ని పెట్టు టచ్ చేయడం కానీ ఇంకేదో టచ్ చేయడం కానీ జరుగుతుంది కదా. సో అలా డైలీ ట స్విచ్ బోర్డ్స్ టచ్ చేసి వేరే టచ్ చేయడం వల్ల ఫా ఫంగస్ అండ్ బ్యాక్టీరియాస్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా స్ప్రెడ్ అవ్వకుండా రెగ్యులర్గా ఈ స్విచ్ బోర్డ్స్ అనేది కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. సో that మనకి హైజీన్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది అనమాట. సో ఈ ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో సిక్స్త్ టిప్ ఏంటి అని అంటే, ఇంట్లో చాకులు వాడుతూ ఉంటాం కదా, అవి చాకులు అనేవి మొద్దుబారిపోతూ ఉంటాయి, సరిగా కట్ అవ్వకుండా ఉంటాయి కదా. సో ఇంట్లో అందరి ఇంట్లో కప్స్ ఉంటాయి కదండి, ఆ కప్స్ వెనకాల కొంచెం రఫ్గా ఉంటుంది కదా, ఆ రఫ్గా ఉన్న ప్లేస్లో ఈ చాకును అనేది ఇలా రబ్ చేస్తే కనుక చాకు అనేది షార్ప్ అవుతుందన్నమాట. మనం బయట చాకులు షార్ప్ చేయడానికి బయట వాళ్ళని పిలిపించుకొని షార్ప్ చేయించుకుంటాం కదా, సో అలాంటి అవసరం ఏం లేకుండా ఇంట్లోనే ఈ కప్స్ తోటి రబ్ చేస్తే చాలా షార్ప్ అయిపోతుందండి. ఈ టిప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఇంట్లో సిజర్స్ కానీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, ఇవి వాడి వాడి కొన్ని రోజులకి కొంచెం కట్ అవ్వడం తక్కువ అయిపోతుంది. జస్ట్ ఏం లేదండి, సింపుల్గా ఒక సాల్ట్ డబ్బాలో ఈ సిజర్ని పెట్టేసి కట్ చేస్తూ ఉండాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఇలా కట్ చేస్తే కనుక సిజర్స్ కూడా చాలా షార్ప్ అవుతాయి, కటింగ్ కూడా చాలా ఈజీగా అవుతుందండి. సో ఈ tips అన్నీ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.